హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా ప్రత్యేకంగా చూడండి ప్లీజ్, దయచేసి. చాలా ప్రత్యేకమైన సైట్ కూడా ఇది. అంటే యాక్చువల్గా ఓల్డ్ బిల్డింగ్ కూడా ఉంది, కానీ ఓన్లీ సైట్ కాస్ట్కే చెప్పడం జరుగుతుంది. బిల్డింగ్ ఇంకా పనిచేసే అవకాశం కూడా ఉంది. అయితే ఒక విషయం ఫ్రెండ్స్, ఇది రమణయ్యపేట మార్కెట్ దగ్గర కమర్షియల్గా ఉపయోగపడే ఈ సైటు మూడు వందల గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ అమ్మకానికి అయితే ఉంది. రమణయ్యపేట మార్కెట్ అంటే సర్పవరం జంక్షన్ నుంచి టువర్డ్స్ వాకలపూడి వెళ్ళే రోడ్లో రమణయ్యపేట మార్కెట్ ఉంది ఫ్రెండ్స్. ఆ మార్కెట్కి ఆనుకుని అయితే ఈ కమర్షియల్ సైట్ ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు, కొలతలు వచ్చేసరికి నలభై ఐదు ఇంటూ అరవై, మూడు వందల గజాలు. దీనికి ఆనుకుని రోడ్డు ఒక నలభై అడుగుల రోడ్డు ఉంది ఫ్రెండ్స్. అంటే రమణయ్యపేట మార్కెట్ వాకలపూడి రోడ్డు ఉంది కదా, సర్పవరం జంక్షన్ వాకలపూడి రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకి జస్ట్ పెద్ద రోడ్డుకి రెండు బిల్డింగ్, అంటే పెద్ద రోడ్డు నుంచి జస్ట్ కేవలం హండ్రెడ్ మీటర్స్లోనే ఈ సైట్ అయితే ఉంది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్లస్ ఓల్డ్ బిల్డింగ్ అయితే ఉంది. బిల్డింగ్ కూడా పనిచేస్తుంది. దీని కాస్ట్ మంచి కాస్ట్ చెప్పారు, కానీ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. కాస్ట్ వచ్చేసరికి గజం డెబ్బై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. కమర్షియల్గా మంచి బిజినెస్కి ఉపయోగపడే అన్నిటికీ ప్రైమరీగా ఉన్న సైట్ కాబట్టి గజం డెబ్బై వేలు చెప్తున్నారు. ఆ రేంజ్లో కొంచెం తగ్గే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళు మాత్రమే ఈ సైట్ కొనుక్కొని మంచి బిజినెస్కి ఉపయోగపడే సైట్ కాబట్టి మిస్ చేసుకోవద్దు. దయచేసి రండి, ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చిన వెంటనే తీసుకునే అవకాశం ఉన్న సైట్ ఇది. Please subscribe.